కాయిన్స్ మింగేస్తూ ఉంచుతారండి. నేను ఎంతమందిని చూసాను అండ్ పర్సనల్గా చాలామందికి తీసాను కాయిన్స్ గొంతులోంచి. కాయిన్స్ వాళ్ళకి అవైలబిలిటీగా ఉంచకండి. ఏమవుతుంది కాయిన్ మింగేస్తే అంటే, వాళ్ళు మింగేసినప్పుడు ఇక్కడ స్టక్ అయిపోవచ్చు. సో స్టక్ అయిన తర్వాత నోట్లో నీరు వచ్చేస్తూ ఉంటుంది. సమ్టైమ్స్ ఏంటంటే ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది. అది మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఎండోస్కోప్ పెట్టి ఇక్కడ ఉన్నది అంటే తీసేయచ్చు. కానీ సమ్టైమ్స్ ఏంటంటే స్టమక్ లోపలికి కూడా వెళ్ళిపోద్ది. అప్పుడు ఏం చేయాలి? ఎక్స్రే తీసి చూస్తాము. బాత్రూమ్కి వెళ్ళే వరకు వెయిట్ చేసి ఆ బాత్రూంలో వచ్చేస్తుందా లేదా అని చూస్తాం అన్నమాట. సమ్ టైమ్స్ బటన్ బ్యాటరీస్ అనేది మింగేస్తారు. అది వెరీ వెరీ డేంజరస్. అది టూ అవర్స్లో తీయకపోతే దాంట్లో ఉన్న ఆల్కలైన్ సబ్స్టెన్స్ అన్నీ బయటకు వచ్చేసి మొత్తం అంతా తినేస్తూ ఉంటుందండి. సో నేను పర్సనల్గా చూశానండి ఆ అమ్మాయికి ఏంటంటే గొంతులోని బటన్ బ్యాటరీ ఉండి మొత్తం అంతా కాలిపోయింది ఫుడ్ పైపు. ఫ్యూచర్లో అలాగే వస్తే స్ట్రిక్చర్స్ ఫామ్ అయిపోతాయి, కన్స్ట్రక్షన్స్, తర్వాత మళ్ళీ దానికి సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది.